అందరూ కూడా ఏం చేయాలనుకుంటున్నారంటే ఎర్రకోట మీద కాషాయ జెండా ఎగిరేయాలని చూస్తున్నారు. మిత్రులారా, మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి నమస్కరించి అడుగుతున్నాను, మీకు మూడు రంగుల జెండా కావాలా, కాషాయ జెండా కావాలా?
మూడు రంగు జెండా,
జాతీయ జెండా కావాలా, కాషాయ జెండా కావాలా?
జాతీయ జెండా.
మీరందరూ జాతీయ జెండాకు జై జైలు కొట్టాలి. వాళ్ళందరూ అంటున్నారు ఇప్పుడు మన ముందు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో ఉన్న హిందువుల్ని, ఈ దేశంలో ఉన్న ముస్లింలని, ఈ దేశంలో ఉన్న క్రైస్తవుల మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ లాంటి మతోన్మాదులకు మీరందరూ బుద్ధి చెప్తారా లేదా?
చెప్తాం చెప్తాం.
మీరందరూ బుద్ధి చెప్తారా లేదా?
చెప్తాం చెప్తాం.
మతోన్మాదం ఓడిపోవాలి, ప్రజాస్వామ్యం గెలవాలి. మతోన్మాదం, మతోన్మాదం ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం జై భీమ్, జై భీమ్.
ఓడిపోవాలి, గెలవాలి, గెలవాలి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె.
ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయేనేమో, చెమట చుక్కల ఊట చెలిమెలాయేనేమో. ఆకలి తీరదు, అవమానముడగదు, పనికి దగ్గ ఫలము ఏనాడు దొరకదు. నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలు నాయేమి నాయనా, నాయనా నీ కడుపులో ఆకలి మంటలారావేమి నాయనా. గొర్రెల కొట్టం ఊడ్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆలమందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతుకు వరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి బువ్వ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా, నాయనా. నీ చేనేది చెలకేది చెరు వెనుక చెండేది నాయనా. చేను చూడకుంటే పానమాగాదాయే, అడవి పందులు వస్తే నిదుర పట్టదాయే. కంటి చూపును తీసి చేను కంజగ నాటి మంచ పైన చేరి దంచి పాటలు పాడి నాయనా. నువ్వు పాట పాడితే చేను పొట్టకొచ్చి నాది నాయనా, నాయనా. నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. అలాంటి తండ్రులందరూ కూడా నా ఎదురుగా కూర్చున్నారు. మా నాన్న గుర్తొస్తున్నాడు మిమ్మల్ని చూస్తూ ఉంటే. నేను చాలా ఊర్లకు వెళ్తా ఉంటే ఊరి మధ్యలో గాంధీ గారి విగ్రహం ఉంటది.
ఊరి మధ్యలో దగదగ వెలుగు వెలుగుల మధ్య గాంధీ గారి విగ్రహం ఉంటది. ఆ గాంధీ గారు ఎలా ఉంటాడు? ఒంటి మీద బట్ట లేకుండా గోసి పెట్టుకొని ఒక చేతిలో కర్ర పట్టుకొని ఉంటాడు. నాకు అనిపించింది, ఏమయ్యా గాంధీ గారు, ఇంత సంపన్నుల మధ్యన, ఇంత వెలుగుల మధ్యన నువ్వు ఒంటి మీద బట్ట లేకుండా గోసి పెట్టుకొని కర్ర పెట్టుకొని ఎలా ఉన్నావు ఇక్కడ అని అడిగితే అప్పుడు గాంధీ గారు ఏమన్నాడో తెలుసా? పోనీ అయ్యా, ఏమి గాంధీ గారు మీరు గోసి పెట్టుకొని ఇలా ఒంటి మీద బట్ట లేకుండా ఎలా ఉన్నారు అని అంటే ఆయన ఏమన్నాడంటే, కొన్ని వేల సంవత్సరాలుగా కొన్ని వేల సంవత్సరాలుగా ఈ డబ్బున్నోళ్ళందరూ నన్ను ఇక్కడ పెట్టుకొని ఉన్నారు, కానీ నా గుణాలు మాత్రం వీళ్ళకి ఎవరికి రావటం లేదు. అనేక సంవత్సరాలుగా వాళ్ళే బాగుపడుతున్నారు కానీ పేదవాడిని చూడట్లేదు. కనీసం నాలాగా ఇప్పుడైనా వాళ్ళు కొంచెం ఉండి పేదవాడికి సహాయం చేస్తారేమోనని నేను ఇక్కడ నిలబడ్డాను అని గాంధీ గారు ఊరి మధ్యలో నిలబడి ఇప్పటికైనా నాలాగా సింపుల్గా బతకండి అని ఆయన గాంధీ గారు చెప్తున్నాడు అక్కడ నిలబడి. ఊరికి దూరంగా, ఊరికి వెలుపల, వెలివాడలో, ఈగల మధ్యన, దోమల మధ్యన, మురికి కాలువల మధ్యన, కుంకి మంచాల మధ్యన ఉన్న ఆ ఆ మురికి వాడల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ సూటబూటు వేసుకొని నిలబడ్డాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏమండి అంబేద్కర్ గారు, మీరు సూటబూటు వేసుకొని ఈ కూలి బతుకుల మధ్యన, ఈ వెలివాడలో, ఈ మురికి కాలువల మధ్యన ఎలా ఉన్నావు నువ్వు అని అంటే, కొన్ని వేల సంవత్సరాలుగా వీళ్లకు చదువు లేదు, కొన్ని వేల సంవత్సరాలుగా వీళ్లకు సంపద లేదు, కొన్ని వేల సంవత్సరాలుగా వీళ్లకు గౌరవం లేదు. ఇప్పటికైనా నాలాగా చదువుకొని వీళ్ళు సూటు బూటు వేసుకొని గౌరవంగా నిలబడతారని ఆయన నిలబ చెప్తున్నాడు. కాబట్టి మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పాపలాగానే చదువుకున్నాడు. మన వాళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళు. వీళ్ళందరూ ఈ పాప చదువుకున్నందుకు స్టేజి మీదకి పిలిచి గౌరవంగా ఆ అమ్మాయికి శాలువ కప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ టెన్త్ క్లాసులో ఫస్ట్ మార్కులతోటి పాస్ అయ్యాడు. పాస్ అయితే ఆ ఊరి మధ్యలో ఇలాంటి వేదిక పెట్టారు. వేదిక పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ను కూడా పిలిచారు. పిలిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ స్టేజ్ మీదకి వచ్చి కూర్చున్నాడు. అప్పుడు ఊరు సర్ నీది ఏ కులము అని అడిగాడు.
అడగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ కులము ఓ దళితుడు అని తెలవగానే ఆ పెన్ను ఇవ్వాల్సింది చేతిలో పెట్టకుండా కింద పడేసి వెళ్ళిపోయాడు. ఆ పసి మనసు ఎంత బాధపడాలి. ఆ పిల్లవాడు చదువుకొని ఫస్ట్ క్లాసులో వచ్చినందుకు ఆ సర్పంచ్ పెన్ను ఇవ్వకుండే ఆ మనసు ఎంత, ఆ హృదయం ఎంత దెబ్బతినాలి. ఆ పట్టుదలతోటి బాగా చదువుకున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ క్లాస్.